అమ్మ తీర్చాలనుకుంటున్న మొక్కును నేను తీరుస్తాను. వద్దురా, నువ్వు తీర్చలేవురా, వద్దురా, నేను చెప్పేది వినరా. అమ్మా నేను తీర్చుతానమ్మా. భూమి బ్రతుకుతుందంటే ఎంత కఠినమైన పనైనా సరే నేను చేస్తాను అనే విధంగా గగన్ చెప్పగానే ఇక శారద పూరి అలానే ఇద్దరు చూస్తూ ఉంటారు. అమ్మ అన్నయ్య చెయ్యాలనుకున్నప్పుడు చెయ్యనివ్వమ్మా అనే విధంగా అనగానే వెంటనే ఇక శారద కూడా అలానే చూస్తూ ఉంటుంది. ఇదిగోరా, అయితే ఈ అమ్మవారి బట్టలని నువ్వు కట్టుకోవాలి, ఇలా ఇవ్వమ్మా అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. చీర కట్టుకొని గగన్ రాగానే అపూర్వ గోరింటాకు అలానే ఇద్దరు చూస్తూ ఉంటారు. అసలు ఏంటమ్మాయి ఈ మొక్కును చెల్లించాలంటే ఇలా ఈ వేషాన్ని వేసుకొని చెల్లించాలా? అంతే కదా పిన్ని, అందుకే కదా ఈ వేషంలో ఎంట్రీ ఇచ్చాడు. అవునమ్మాయి, కానీ నిజంగానే ఇప్పుడు పూజ పూర్తయితే అక్కడ భూమి లేస్తే ఇంకేమైనా ఉందా అమ్మాయి? ఇక నువ్వు చేసిన ప్లాన్స్ అన్నీ కూడా బెడిసి కొట్టినట్టే కదా అమ్మాయి. అలా జరగదు పిన్ని. మరి ఏం చేయబోతున్నావు? ఏముంది, శాశ్వతంగా ఆ భూమితో పాటు వీడిని కూడా పైకి పంపించాలని అనుకుంటున్నాను. కానీ ఎలా సాధ్యం అమ్మాయి? ఎలా నువ్వు పైకి పంపించగలవు? ఏముంది, ఇప్పుడు చూస్తూ ఉండు పిన్ని, ఈ పూజలో ఎలా ఆటంకం మొదలవుతుందో. ఈ మొక్కు చెల్లించుకుంటాడని మీరనుకుంటున్నారు, కానీ ఈ మొక్కును చెల్లించలేడు అని విధంగా అనగానే ఇక గోరింటాకు కూడా అలానే చూస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి రౌడీలు వస్తారు. అప్పుడు గగన్ వెంటనే తల మీద కుండ పెట్టుకొని చేతులలో కుండను పెట్టుకుంటాడు. బాబు, వీటితోనే నువ్వు ప్రదక్షిణలు చేయాలి. అంతకంటే ముందు ప్రదక్షిణలు చేసే ముందు అగ్నిని వెలిగించాలి. అప్పుడు వెంటనే అగ్నిని వెలిగించి ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. అందరు కూడా గగన్ వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే రౌడీలు వస్తారు. రేయ్, నేను చెప్పిందంతా గుర్తుంది కదా మేడం, మీరేం కంగారు పడకండి మేడం, మేము చూసుకుంటాం అని అంటూ ఇక వెంటనే తాగిన బీర్ సీసాలను పట్టుకొని వస్తారు. గగన్ మాత్రం అలానే ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్న సమయంలో వెంటనే అడ్డుగా బీర్ సీసాలను పగల కొడతాడు. అప్పుడు అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, పిన్ని దాని మీద అడుగు వెయ్యగానే పాపం అక్కడికక్కడే పడిపోతాడు. ఇక మొక్కును ఎలా చెల్లించుకుంటాడు చెప్పు పిన్ని.
నిజంగా అమ్మాయి నువ్వు గ్రేట్ అనుకో అనే విధంగా అంటూ అలానే చూస్తూ ఉండగా అప్పుడే గగన్ కాలు వేయగానే కళ్ళలో నుండి కన్నీరు వస్తుంది. కానీ భూమిని గుర్తు చేసుకుని వెంటనే గగన్ నడుస్తూ వెళ్తూ ఉంటాడు. ఏంటమ్మాయి కాళ్ళపై అన్ని గాజు పెంకలు గుచ్చుకున్నా కూడా లెక్క చేయకుండా అలా నడుస్తూ వెళ్తున్నాడు. కొంప తీసి మొక్కును చెల్లించుకుంటే ఇక ఆ భూమి కళ్ళు తెరుస్తుంది కదా అమ్మాయి. అలా జరగడానికి వీల్లేదు. రేయ్ ఏం చేస్తున్నారా? నేను చెప్పిన రెండో ప్లాన్ని త్వరగా అమలు చేయండి. ఓకే మేడం, ఇప్పుడే చేస్తాం అని అంటూ వెంటనే మరిన్ని గాజు సీసాలను అడ్డుగా వెయ్యగానే అంతలో శారద చూసి, నాన్న వద్దు నాన్న, గాజు పెంకలున్నాయి. అప్పుడు వెంటనే పంతులు గారు మాత్రం వాటిని తీయడానికి వీల్లేదు, దారి మధ్యలో ఏదున్నా కూడా వాటిని తొలగించకూడదు, అది అమ్మవారి సిద్ధాంతం అనే విధంగా చెప్పగానే, వద్దురా వద్దురా అమ్మా, నన్ను ఆపకండి, నా పూజను నన్ను పూర్తి చేయనివ్వండి అని విధంగా చెప్పగానే వెంటనే ఆ గాజు పెంకలపై నడుస్తూ వెళ్తూ ఉంటాడు. పట్టు వదలకుండా అలా నడుస్తూ వెళ్ళడాన్ని చూసిన అపూర్వ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ప్రదక్షిణలు చేసి శివయ్య ముందు అఖండ దీపాన్ని వెలిగించబోతూ ఉంటాడు. అంతలో గాలి అకస్మాత్తుగా బాగా వీస్తూ ఉంటుంది. ఇంత గాలి వస్తుంది, ఈ గాలికి ఈ అఖండ దీపాన్ని నువ్వు పెట్టగలవా? అమ్మా, ఖచ్చితంగా పెట్టగలను. నమ్మకంతో పెడితే ఆ దీపం ఖచ్చితంగా కొండెక్కదు అని అంటూ అంత గాలిలో కూడా దేవుడి దగ్గర అఖండ దీపాన్ని వెలిగించగానే ఆ అఖండ దీపం ఎంతో కాంతివంతంగా వెలుగుతూ ఉంటుంది. అంతలో భూమి ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. వెంటనే డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్, మా భూమికి ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్ చెప్పండి. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే మిరాకిల్ అనే చెప్పచ్చు. ఆ బుల్లెట్ తీశాక కూడా తన శ్వాస కంటిన్యూ అవుతుంది. ఇక ఎలాంటి ప్రమాదం లేదని అర్థమవుతుంది కదా. నిజమా డాక్టర్? నిజమే. మాకంటే ఎక్కువగా మీరు దేవుణ్ణి నమ్మారు. ఆ దేవుడే మీ నమ్మకాన్ని నిలబెట్టాడు. నేను చేసిందేమీ లేదు. Thank you doctor, thank you so much doctor. ఇదంతా మీ వల్లే. ఇప్పుడు మా భూమి బ్రతుకుతుందంటే మీ వల్లే కదా డాక్టర్. నాదేముంది, భగవంతుడి దయ, చేయాల్సింది చేశాను. ఆ మీదట బ్రతకడం బ్రతకకపోవటం అనేది మన చేతిలో ఉండదు కదా అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక ఆ మాట విన్న శరత్చంద్ర చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు పూజ పూర్తి చేసుకుని వెంటనే హాస్పిటల్కి వస్తారు. అప్పుడు వెంటనే డాక్టర్ డాక్టర్ ఇప్పుడు భూమికి ఎలా ఉంది? భూమి ఇంకొద్దిసేపట్లో కళ్ళు తెరవబోతోంది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా అలా శారద చూస్తూ ఉంటుంది. ఏంటి డాక్టర్ మీరు అంటుంది? అవును, ఇదొక మిరాకిల్ అనే చెప్పొచ్చు. కానీ చాలా వరకు ఆపరేషన్స్ ఫెయిల్ అవుతాయి. ఇప్పుడు ఈ ఆపరేషన్ మాత్రం సక్సెస్గా వచ్చిందంటే దానికి కారణం ఆ దైవభక్తి కూడా తోడై ఉండడం వల్లేనేమో అని డాక్టర్ చెప్పగానే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అంతలో భూమి నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. మీరు వెళ్ళి ఆ పేషెంట్ని చూడొచ్చు అని చెప్పగానే భూమి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. అమ్మ భూమి అని అంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటే వెంటనే బాధపడిపోతూ ఉన్న గగన్ని భూమి చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర కూడా భూమి చేతులను పట్టుకొని, నన్ను క్షమించమ్మా, ఇదంతా నా వల్లే కదా, అసలు కాల్చే ముందు నేను చూసుకుని ఉండాల్సింది. లేదంకుల్, ఒకరిని చంపితే ఏమొస్తుంది, తప్పు అందరూ చేస్తారు, కానీ ఆ తప్పుని క్షమించే గుణం కూడా ఉండాలి కదా అని ఈ విధంగా అనగానే అలానే శరత్చంద్ర చూస్తూ ఉంటాడు. అప్పుడు శారద మాత్రం, చూసావారా, నీ నమ్మకం నిజమైంది, నువ్వు చేసిన పూజల వల్లే భూమి బ్రతికింది నాన్న అనే విధంగా అంటూ ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరత్చంద్ర ఫోన్ చేసి భూమి కళ్ళు తెరిచింది, ఆపరేషన్ సక్సెస్ అయింది అపూర్వ అని చెప్పగానే ఒక్కసారిగా అపూర్వ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే కోపంగా కాల్ని కట్ చేసి ఫోన్ని క్రింద పడేస్తుంది. నో, ఇలా జరగడానికి వీల్లేదు అని అంటూ కాల్ని కట్ చేయగానే శరత్చంద్ర మాత్రం అపూర్వ అపూర్వ అని అంటూ ఉంటాడు. ఇక అదే సమయానికి అపూర్వ నడుచుకుంటూ కోపంగా వెళ్తూ ఉంటే వెనుక నుండి ఎత్తు వచ్చి గట్టిగా కొమ్ములతో నెట్టగానే అపూర్వ నడుము విరుగుతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా.